తులసిరెడ్డి గారు, ఎస్టీయు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమిడి మల్లు రఘునాథరెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సిపి నాయకులు బంగారు నాగయ్య యాదవ్ గారు, పెద్దలు ఆప్తులు రాజరత్న వైజాగ్ సార్ గారు, అదేవిధంగా కోటిరెడ్డి మహిళా కళాశాల రిటైర్డ్ ప్రిన్సిపల్ మన మేడం డాక్టర్ పి సంజీవమ్మ గారు, మిత్రుడు, సహచరుడు, సహచర ఉద్యమాల్లో పూర్వ ఉద్యమాల్లో ఉన్నటువంటి అక్బర్ ఖాన్ గారు, నా సీనియర్ ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో ఇప్పటికీ చేదోడు వాదోడుగా అన్ని వేళ ఉంటున్నటువంటి టక్కోలు రమేష్ రెడ్డి గారు, నాకు అత్యంత ఆప్తులు. నేను చిన్నప్పటి నుంచి ఎరిగినటువంటి మా కుటుంబ ఆప్తులు, నాకు నేను అన్నగా పిలిచేటువంటి, అన్నగా భావించేటువంటి, నేను ఎక్కడున్నా కూడా నన్ను నా కుటుంబ శ్రేయస్సును ఎల్లవేళ కోరుకున్నటువంటి బిఎస్ రమణారెడ్డి గారు, అదేవిధంగా సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు సోదరుడు రామ్మోహన్ రెడ్డి గారు, ఏఐటిసి జిల్లా ప్రధాన కార్యదర్శి, నాకు ఉద్యమంలో ఓనమాలు నేర్పించినటువంటి కామ్రేడ్ ఎల్ నాగసుబ్బారెడ్డి గారు, ఏఐటిసి జిల్లా అధ్యక్షులు అన్న గుంటి వేణుగోపాల్ గారు, నాతో పాటు ఉద్యమ సహచరులుగా ఉన్నటువంటి నాకు నేను చిన్న పిల్లప్పటి నుంచి అంటే నేను ప్రొద్దుటూరు అన్నం మాస్టర్లో చదివేటప్పటి నుంచి నాకు తోడుగా ఉన్నటువంటి, నన్ను నాలో ఉన్నటువంటి మంచి చెడులను ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తూ మారుస్తూ నాతో పాటు నేను జిల్లా సెక్రటరీగా ఉన్నా, నాకంటే వయసులో పెద్దవాడుగా ఉన్నా కూడా నన్ను అన్ని విధాలా ఈరోజు కూడా సంస్కరించేటువంటి కార్యక్రమంలో భాగంగా ఉన్నటువంటి కామ్రేడ్ రామయ్య గారికి, అదేవిధంగా కామ్రేడ్ విజయలక్ష్మి గారు, వెంకట శివ గారు, మన ఎస్టీయు రాష్ట్ర నాయకులు ఇద్దరు కామ్రేడ్ సురేష్ బాబు గారు, అదేవిధంగా మన సుబ్రహ్మణ్యం రాజు గారు, ఎంవి సుబ్బారెడ్డి అన్న, వీరశేఖరు, అన్నమయ్య జిల్లా party joint secretary comrade Krishnappa. నేను ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో చిత్తూరు జిల్లాలో పనిచేసేటప్పుడు మొలకల చెరువులో దొరికేది ఆ మొక్క, ఇప్పుడు జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ సహాయ కార్యదర్శి. అదేవిధంగా నాతో పాటు హోచిమిన్ భవన్లో బువ్వ వండుకొని తింటూ వాడు నా బువ్వను కూడా దొంగిలించేవాడు. ఆ రోజుల్లో కూడా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ సుబ్రహ్మణ్యం, మస్తాను, నాకంటే సీనియర్ నాయకులు అడ్వకేటు are సీనన్న, అదేవిధంగా ఉద్యమ సహచరులు కామ్రేడు సుబ్బరాయుడు, మద్దిలేటి బాలోబయ్య, నాగేశ్వరరావు, శ్రీరాములు, అదేవిధంగా మన సుబ్బరాయుడు, సుబ్బారావు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ వేదికపైకి ఎక్కకుండా చాలామంది కింద ఉన్నారు. ఆయా సందర్భాల్లో ఉన్నటువంటి నాయకులు చాలామంది నాయకులు, కార్యకర్తలు సిపిఐలో ఉండి దాని తర్వాత కారణాల రీత్యా వేరే వేరే ఆర్టీసీలో నుంచి అక్కడ ఇక్కడ వేరే ఉద్యమపరంగా వచ్చినటువంటి చిన్న చిన్న ఒడిదుడుకుల్లో ఎక్కడికి పోయినా కూడా వెన్నంటి ఉండేటువంటి కామ్రేడ్స్, సోదరులు, సోదరిమణులు, ఉపాధ్యాయ నాయకులు చాలామంది ఇక్కడికి చాలా అభిమానంతో చాలామంది వచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి ఉద్యమ సహచరులు. అదేవిధంగా నాకు ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్లో ఉద్యమ సహచరులుగా మారి ఇప్పటికీ ఏదైనా చిన్న సమస్య వచ్చినా కూడా మేము ఉన్నామని చెప్పేటువంటి సోదరుడు, నా ఆత్మీయుడు అఫ్సర్ ఖాను, అదేవిధంగా ఇక్కడ కనిపించకుండా ఏడో దూరంగా ఉన్నటువంటి షరీఫ్ ఎక్కడో ఉన్నాడు, మన రైజింగ్ షరీఫ్, వీళ్ళందరూ కూడా ఇక్కడ చాలామంది ఉద్యమ నాయకులు అంతా ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పక్షాన అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. పెద్దలు మన ఆల్ ఇండియా రేడియో మాజీ పెద్ద అధికారిగా ఉండి రిటైర్ అయినటువంటి మన తక్కోలు మాచిరెడ్డి సార్ కూడా ఉన్నారు. అదేవిధంగా గతంలో రాజకీయాల్లో ఉన్నా కూడా ఈరోజు బీసీ వర్గాల కోసం ఫైట్ చేస్తున్నటువంటి హరినారాయణ లాంటి వాళ్ళు, మరి నాకు కరోనా వస్తే, నాకు హార్ట్ ప్రాబ్లం వస్తే తనకు వచ్చినట్టు భావించేటువంటి మన అన్న పెంచలయ్య గారు, చాలామంది పేరు పేరున ఇక్కడ అందరి పేర్లు ఉచ్చరించాలంటే ఇది సాధ్యమయ్యేది కాదు. కాబట్టి చాలామంది బాలవెంకట సారు, జయరాం సారు, ఇలియాస్ గారు, రమణారెడ్డి గారు, చాలామంది అందరికి కూడా మన సనా, చాలామంది ఇక్కడ అందరూ కూడా మిత్రులంతా ఉన్నారు. మీ అందరికీ మళ్ళొక్కసారి పేర్లు చెప్పలేదనుకో, అక్కడి పేర్లు చెప్తే దాదాపు ఓ 250-300 పేర్లు ఇట్లా మీ ముఖాలు చూసి చెప్పడానికి ఆస్కారం ఉంది. మరి అందరికీ చెప్పినాం కాబట్టి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి అన్నమయ్య జిల్లా కార్యదర్శిని మర్చిపోయాము. కాబట్టి అన్నమయ్య జిల్లా కార్యదర్శి కామ్రేడ్ మహేష్ గారికి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడ మీరు గమనించాలి, నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం కడపకు వచ్చా. కడపకు వచ్చే సందర్భంలోనే చెప్పాను కామ్రేడ్ గాలి చంద్ర గారికి, పార్టీ నాయకత్వానికి, మనకేమో పెద్ద బాధ్యత చేతికి వచ్చింది, బాధ్యతకు తగ్గట్టు మనం వ్యవహారం నడిపించకపోతే అది బరువు అవుతుంది, ఆ బరువు మనం కిందికి దించితే పరువు పోతుంది. కాబట్టి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వెళ్ళవేళ్ళ అప్రమత్తంగా ఉండాలి, అన్ని విధాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ముందుగానే చెప్పాను. ఆ ముందుగానే చెప్పిన దాంట్లో వెనక పక్క పేరు మార్చండి అని అడిగా. ఏది ఆత్మీయుల కలయికని పెట్టండి, అభినందన సభ అంటే కొంచెం బాగుండదేమో అనేటువంటి పద్ధతులు అనుకో. కానీ కడప జిల్లా కాబట్టి, సొంత జిల్లా కాబట్టి మనం ఇక్కడ నువ్వు అయిన సందర్భంగా మనం అంతా కలిసి గట్టిగా ప్లాన్ చేయాలనే ఉద్దేశంతో పెట్టారు. సరే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇంకా దాన్ని మనం ఇగ్నోర్ చేయడానికి అవకాశం లేనటువంటి పద్ధతుల్లో పార్టీ నాయకత్వం యావత్తు అలా ఆలోచన చేసినది. కాబట్టి దానికి ఒకవైపున లోపల ఆనందంగా ఉంటూనే మరొక వైపు నుంచి కూడా చాలామందికి జవాబు చెప్పాల్సిన పరిస్థితి కూడా వస్తుంది అనేటువంటి దాంట్లో కూడా ఉన్నా. కాబట్టి ఇక్కడ నేను సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత, బాధ్యతలు తీసుకున్న తర్వాత కేవలం ఇవి కమ్యూనిస్టులకు సంబంధించి ఇప్పుడే రామ్మోహన్ మాట్లాడుతూ చెప్పాడు ఒక మాట, కమ్యూనిస్టులకు పదవులు అనేటువంటివి అలంకారప్రాయమైనటువంటివి, అవి ఏదో పదవులు అనేటువంటి కుర్చీలలో కూర్చోడానికి వచ్చినటువంటివి కాదు, అవి బాధ్యతలు నెరవేర్చేటువంటి ప్రక్రియ. అందులో కడప జిల్లా కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ సారథ్యం మామూలుగా సాగినటువంటిది కాదు. నేను అక్కడ ఉన్నటువంటి సముద్రంలో ఇసుకురేణు కంటే మరింత చిన్న తక్కువ వాడిని చెప్పి నన్ను నేను అంగీకరించాల్సిన పరిస్థితి. ఎన్ని త్యాగాలు, ఎన్ని పోరాటాలు కడప జిల్లా కమ్యూనిస్టు ఉద్యమం మామూలుగా పోరాటాలు చేయలేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి అనేక రకాలైన పోరాటాలకు నాయకత్వం వహించారు. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి భార్యల మెల్లల్లో ఉన్నటువంటి పుస్తెలు అమ్మి డబ్బులు ఇలాంటి టవల్లో పోసి ఆయుధాలు కొనుగోలు చేసి ప్రజలకు రక్షణగా నిలవండి, భూములు పంచండి అనేటువంటి చరిత్రకు ఈరోజు మేము ఆనవాళ్ళుగా ఇక్కడ మిగిలినటువంటి వాళ్ళం. అంతేకాకుండా సొంత తల్లిదండ్రులను కూడా కళ్ళల్లో కారం కొట్టి ఉన్నటువంటి ధాన్య రాసులను హరిజన, గిరిజన, దళిత, బహుజన వర్గాలకు పంచినటువంటి నేతలు ఈ కడప జిల్లాలోనే పుట్టారు. అదేవిధంగా భార్య బిడ్డలు వదిలేసి వచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలను కాలదన్ని, డిటెన్యూలుగా మారిపోయి అంత ఆ స్థాయిలో వారు పోరాటాన్ని నిర్వహించినటువంటి నేతలు ఈ కడప జిల్లాలోనే ఉద్భవించారు. కాబట్టి చాలా గొప్ప చరిత్రకు వారసులుగా ఉన్నాం. ఈరోజు చరిత్రకు వారసులుగా ఉన్నాం. ఆ చరిత్రను మరింత పునరావృతం చేస్తామో లేదో కానీ ఆ చరిత్ర చెడిపోకుండా ఆ చరిత్రను కాపాడడానికి కావాల్సినటువంటి ఒక ఉన్నతమైనటువంటి ప్రయత్నం మాత్రం తప్పకుండా చేయడానికి కావాల్సినటువంటి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే పద్ధతుల్లోనే కమ్యూనిస్టు పార్టీ ఈరోజు పెద్దలు తులసిరెడ్డి గారు చెప్పారు. వాస్తవం, నేను చిన్న స్థాయిలో ఉన్నప్పుడే చదువుకునేటప్పటి నుంచే ఏఐఎస్ఎఫ్ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఉద్యమంలో పెరిగాను. ఆ ఉద్యమంలో పెరిగినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడే మా మిత్రుడు నాకు నేను మామ మామ అని పిలుస్తా అక్బర్ ఖాన్ను, వాడికి నాకు విపరీతమైనటువంటి పోటీ ఉండేది. ఆ రోజు అట్లా పోటీ పెట్టేవాళ్ళు. వాళ్ళేమో శారదానిలయం, నేనేమో రామకృష్ణ జూనియర్ కాలేజీ. ఏది జరిగినా మాకప్పుడు ఏది ఇప్పుడున్నటువంటి పోటీలు కాదు. అప్పుడున్న పార్టీ నాయకత్వం విద్యార్థి దశలోనే సామాజికంగా ఎట్లా సోషల్ రెస్పాన్సిబిలిటీతో కూడిన ఉద్యమ నాయకులుగా తయారు చేయాలని చెప్పి ఏదో పద్మనాభరెడ్డి కూడా ఉన్నాడు. అంతా కలిసి మేమంతా అక్కడ ఉన్నట్టు రాయలసీమకు కృష్ణానది జలాలు మళ్లించాలంటే ఏం చేయాలి అని చెప్పి అలాంటి టాపిక్స్ ఇచ్చి ఎలక్యూషన్ కాంపిటీషన్, ఎస్ఏ కాంపిటీషన్స్ పెట్టేవాళ్ళు. అట్లా వైపు నుంచి బాగా గట్టిగా కష్టపడి పనిచేసి, కష్టపడి ఇష్టపడి కూడా, ఓన్లీ కష్టపడే కాదు ఇష్టపడి కూడా బాగా పనిచేసినటువంటి సందర్భం. కడప జిల్లాలో రమేష్ రెడ్డి అన్న గారు అన్నట్టు కడప ఆర్ట్స్ కాలేజ్ ఎలక్షన్లు అంటేనే అది ఒక పెద్ద అది మామూలుగా చెప్పడానికి వీల్లేదు. అంత పెద్ద ఎత్తున గలాటాలు జరిగాయి, ఇంకోవైపు నుంచి దాడులు జరిగాయి. అందరూ ఒకవైపున, ఏఐఎస్ఎఫ్ ఒకటి ఒక వైపున, అందరూ ఒక వైపున పోయేవాళ్ళు, ఏఐఎస్ఎఫ్ ఒకటి ఒక వైపున. అయినా కడప ఆర్ట్స్ కాలేజ్ ఎలక్షన్ జరిగిన నాళ్ళు 1-2 సందర్భాలు మినహాయిస్తే ఏఐఎస్ఎఫ్ జెండానే అక్కడ ప్రముఖంగా ఎగిరింది. Not only Kadapa, Proddatur SNR కానీ, కడప కానీ, రాయచోటి కానీ, రాజంపేట డిగ్రీ కాలేజ్ కానీ ఎక్కడ ఎలక్షన్ జరిగినా కూడా ఏఐఎస్ఎఫ్ విద్యార్థి ఉద్యమంలో అంత పెద్ద ఎత్తున. కాబట్టి అలాంటి భావాలు ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం, మా సీనియర్లు వాళ్ళు అందించినటువంటి మార్గం, వాటన్నిటి రూపేణా మేము ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే అది కేవలం ఏదో నా ఎంతకు నేనుగా ఎదిగి ఆయాచితంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమాల్లో ఏ ఒక్కడు కూడా ఆయాచితంగా ఎదగలేడు. ఇంతమంది ఇన్ని రకాల చరిత్రలో పేర్లు చెప్పలేనటువంటి వాళ్ళు, పేర్లకు చెప్పుకోలేనటువంటి వాళ్ళు అనేక మంది అనేక సందర్భాల్లో వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక రూపాల్లో వాళ్ళంతా కూడా శ్రమిస్తే, వాళ్ళంతా కష్టపడితే, వాళ్ళు సహాయపడితే, వాళ్ళు విజ్ఞానాన్ని అందిస్తే, వాళ్ళు వికాసాన్ని అందిస్తే, పోరాటాన్ని సమర్థిస్తే ఈరోజు సిపిఐ రాష్ట్ర కార్యదర్శిగా ఈ బాధ్యతలు తీసుకోవడానికి, ఈ బాధ్యతలను లేక రావడానికి నేను ఆ మేరకు ఉపయోగపడ్డానేమని చెప్పి భావిస్తున్నా తప్ప కార్యకర్తల కష్టం లేకుండా, నాయకుల శ్రమ లేకుండా, వారి విజ్ఞానం లేకుండా, ఆటుపోట్లు ఎదురైనప్పుడు, బాధలు ఎక్కువైనప్పుడు ఆ బాధల్లో పంచుకోకుండా, భుజం తట్టకుండా ఈ స్థాయికి వచ్చినటువంటిది అయితే కానే కాదు. అందుకే ఎదిగినటువంటి స్థితి కాదు, ఎదిగొచ్చినటువంటి దారులను గుర్తు పెట్టుకునే పద్ధతుల్లో ఈ పార్టీలో పనిచేస్తానని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తూ, మరొక విషయం, ఇప్పుడే పెద్దలు మాట్లాడే సందర్భంలో కూడా చాలా అంశాలు మీ దృష్టికి తీసుకొని వచ్చారు. కమ్యూనిస్టులు అందరూ సమర్థిస్తారు, కమ్యూనిస్టులు గట్టిగా కొట్లాడతారు, కమ్యూనిస్టులు గట్టిగా మాట్లాడతారు, వాళ్ళు ఉండాలని చెప్పి భావిస్తారని అందరూ అంతా ఓకే. బట్ కానీ చివరికి వచ్చేటప్పటికీ కమ్యూనిస్టు పార్టీ లేకపోయినా పర్వాలే, ఈ పార్టీలు మాత్రమే ఉండాలని భావించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందులో కొంతమందికి మినహాయింపు కూడా ఉంది. కమ్యూనిస్టు పార్టీలు మాతో పాటు ఉండాలని కోరుకునే వాళ్ళు చాలా మంది పెద్దలు మన మధ్యలో కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి రేపు రేపు రానున్న రోజుల్లో అటు సంజీవ మేరం గారు చెప్పినటువంటి విషయం కానీ, లేదా అక్బర్ ఖాన్ చెప్పినటువంటి విషయం కానీ, లేదు మన రామ్మోహన్ చెప్పినటువంటి విషయాలు కానీ, రమణారెడ్డి అన్న చెప్పినటువంటి విషయాలు కానీ, ఈ దేశానికి ఈ రాష్ట్రానికి ఏనాడైనా ఎప్పటికైనా ఎర్ర జెండానే ప్రత్యామ్నాయం తప్ప వేరొకటి కాదని నమ్మినటువంటి వాళ్ళం. ఆ నమ్మిన సిద్ధాంతం కోసం పని చేసేటువంటి వాళ్ళం. ఎర్ర జెండా అనేటువంటిది లేకుండా ఈ దేశంలో సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక, సాంస్కృతికమైనటువంటి ఏ మార్పు కూడా సంక్రమించలేదు. ఈ 100 సంవత్సరాల కాలంలో కమ్యూనిస్టుల యొక్క ఆలోచనలు, కమ్యూనిస్టుల యొక్క నాయకత్వాలు దేశంలో టాప్ టు బాటమ్, ఢిల్లీ నుంచి గల్లీ వరకు వారు చేసినటువంటి అనేక ఉద్యమాలే ఈ దేశంలో ఈ రకమైనటువంటి మార్పులకు శ్రీకారం చుట్టాయి తప్ప కమ్యూనిస్టుల యొక్క పోరాటం లేకుండా, కమ్యూనిస్టులు ప్రశ్నించకుండా, కమ్యూనిస్టులు జైళ్ళకు వెళ్లకుండా, కమ్యూనిస్టులు కార్మిక ఉద్యమాలకు నాయకత్వం వహించకుండా 8 గంటల పని విధానం రాలేదు. కమ్యూనిస్టులు కొట్లాడకుండా వేతన జీవులకు వారికి పనికి తగ్గ వేతనం ఈ రోజుకు రావాలని కోరితే అది రాకుండా కేవలం వారు లేకుండా జరిగినటువంటిది కాదు. అదేవిధంగా నిమ్న జాతి వర్గాలకు ఇందిరాగాంధీ లాంటి ఒక ఐకాన్ లేడీ భారత ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ నాయకత్వం పార్లమెంటు వేదికగా కొట్లాడి దున్నేవాడికి భూమి కావాలని ఈ దేశంలో భూ సంస్కరణల చట్టాలను అమలు చేయాలని చెప్పి ఇందిరాగాంధీ లాంటి నేతలను ఒప్పించి భూ సంస్కరణ చట్టాలను అమలు చేయించి ఈరోజు పేదవాళ్లకు, మధ్యతరగతి వర్గాలకు, అడుగు బడుగు బలహీన వర్గాలకు కనీసం 2 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాల వాళ్లకు పొలాలు ఉన్నాయంటే ఆ భూ సంస్కరణల కోసం కొట్లాడింది కమ్యూనిస్టు పార్టీ, నిలబడింది కమ్యూనిస్టు పార్టీ. కేవలం కొట్లాడడం అంటే వీధిలో ధర్నాలే కాదు. ఇప్పుడే చెప్పాగా, వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం 10 సంవత్సరాల పాటు నడిపి 10 లక్షల ఎకరాల భూములు పంచి 4500 మంది కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు రక్త తర్పణ చేసి నీ బంచందొర కాల్ ముక్త అనేటువంటి ఒక అనాగరిక సమాజం పైన ఎక్కువెట్టి తుపాకులు భుజాన వేసుకొని ప్రయాణం చేసినటువంటి నేపథ్యంలోనే 10 లక్షల ఎకరాలు భూమి పంపిణీ ఒక్క తెలంగాణ ప్రాంతంలో, మరట్వాడ ప్రాంతంలో, కర్ణాటక ప్రాంతంలో, దానికి ఆనుకున్నటువంటి ఆంధ్ర ప్రాంతంలో 10 లక్షల ఎకరాలు పంచారు. కమ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారి నాయకత్వాన చల్లపల్లి జమీందారుకు వ్యతిరేకంగా భూ పోరాటం జరిపి 5,500 ఎకరాలు పంచారు. ఇక్కడ నెల్లూరులో వెంకటగిరి రాజాకు వ్యతిరేకంగా పోరాటం చేసి 15,000 ఎకరాలు భూములు పంచారు. అట్లా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశంలో కేరళలో పున్నప్ప రాయలార్, బెంగాల్లో తేబాగా ఇలాంటి భూ పోరాటాలు జరిపి ఈ దేశంలో దున్నే వారికే భూమి కావాలని చెప్పి నినదించి పేద వర్గాల యొక్క హక్కులు కాపాడడంలో కమ్యూనిస్టు పార్టీ అగ్రభాగంగా నిలబడింది. ఓకే, మీకు ఎన్నికల్లో ఓట్లు లేవు, సీట్లు లేవు, మీరు చట్టసభలో లేరు, మీరేమి చేయలేరు, ఏమి చేయలేకపోయారని చాలా మంది చెప్తా ఉన్నారు. ఏమి చేయలేకపోవడం ఏంది? ఈ రోజు నువ్వు ఇలా కూర్చొని మాట్లాడుతున్నావంటే, మైకు పట్టుకొని నినదిస్తున్నావంటే, నీకు ఉద్యోగం కావాలని కోరుతున్నావంటే, నాకు అన్యాయం జరిగిందని నువ్వు అంటున్నావంటే, దళిత వాళ్ళకు అన్యాయం జరిగిందని భావిస్తున్నావంటే కమ్యూనిస్టు పార్టీ దాని వెనుక ప్రశ్నించేటువంటి గొంతుకలు, లక్షల గొంతుకలను ఈ భారతదేశంలో తయారు చేసి సమాజం పైకి వదిలింది. కానీ సమాజంలో అలాంటి వాళ్ళంతా ఈరోజు ప్రశ్నించి ఎంతో కొంత హక్కులు సాధించుకున్నా అంటే దాని వెనుక కమ్యూనిస్టు పార్టీ 100 సంవత్సరాల ఉద్యమ చరిత్ర ఉంది. కాబట్టి ఆ చరిత్రకు వారసులుగా మేము ఈరోజు ఇతరేతర పార్టీలాగా దానికి నాయకత్వం వహిస్తాం, దానికి మేము వారసులు అని చెప్పడం లేదు. కమ్యూనిస్టు పార్టీ చేసిన పోరాటాలకు, త్యాగాలకు దానికి వారసులుగా ఆ పోరాటాన్ని ముందుకు తీసుకొని పోవడానికి మా వంతు కృషి కమ్యూనిస్టు పార్టీ ఇచ్చినటువంటి చైతన్యంతో ముందుకు తీసుకొని పోవడానికి అన్ని విధాలా గట్టిగా పనిచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు ఎవరైతే గొంతుక లేకుండా ఉంటారో, ఎవరైతే పీడనకు గురవుతా ఉంటారో, ఎవరైతే సప్రెషన్తో బాధపడతా ఉంటారో ఆ బాధపడే ప్రతి వర్గానికి కమ్యూనిస్టు పార్టీలు చేరువ కావడానికి కావాల్సినటువంటి ప్రయత్నం సిపిఐగా మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, వామపక్ష ఐక్యత భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకత్వం ఈ రోజు కాదు, చండీగఢ్లో జరిగినటువంటి 2000 సంవత్సరంలో జరిగినటువంటి చండీగఢ్ మహాసభలోనే 25 సంవత్సరాల క్రితమే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులంతా ఏకతాటిపైకి రావాలి, ఐక్యంగా పోరాటం చేయాలి, అవసరమైతే కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ ఏకీకరణ జరగాలి, తద్వారానే ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయం జరుగుతుందని మొట్టమొదటిగా భారత communist party CPI comrade AB Bardhan గారి నాయకత్వంలో ఓపెన్ డయాస్ లో కామ్రేడ్ హరికిషన్ సింగ్ సుర్జిత్ గారు ఆ డయాస్ పైన ఉన్నాడే సిపిఐ పిలిపించింది. ఆ పిలుపుకు బర్ధన్ గారు చనిపోయినా కూడా ఆ పిలుపును భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ నాయకత్వం ముందుకు తీసుకొని పోవడానికి, ఈ దేశంలో ఉన్నటువంటి కమ్యూనిస్టులు ఏకం చేయడానికి, కమ్యూనిస్టు ఉద్యమం ఐక్యం కావడానికి 10 అడుగులు వెనక్కి వేసైనా సరే కమ్యూనిస్టు పార్టీలు బలపడడం ద్వారానే ఈ దేశంలో పేద ప్రజలకు సంపద సృష్టించే వర్గాలకు న్యాయం జరుగుతుందని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ భావిస్తా ఉంది. దానికోసం కట్టుబడతా ఉంది. ఈ రాష్ట్రంలో కూడా రేపు రానున్నటువంటి రోజుల్లో వామపక్ష పార్టీలు ఒక ఏకతాటిపైకి తీసుకొని రావడానికి సిపిఐగా తన వంతు ప్రయత్నం, డయాస్ పైన మైకుళ్ళు దొరికినప్పుడు మాటలు మాట్లాడడం అనేటువంటిది పక్కన పెట్టి యాజ్ సిన్సియర్ గా కమ్యూనిస్టు పార్టీలు ఒక ఏకతాటిపైకి రావడానికి, కమ్యూనిస్ట్ పార్టీ వామపక్ష పార్టీలు కలపడానికి కావాల్సినటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు తల్లి పార్టీ సిపిఐ కానీ ఈరోజు అడవుల్లో ఉన్నటువంటి మావోయిస్టులను, ఆదివాసులను, గిరిజనులను కాల్చి చంపేటువంటి పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఆపరేషన్ కగార్ పేరుతో మొత్తం అడవుల్లో ఉన్నటువంటి ఆ గిరిపుత్రులందరినీ అడవుల నుంచి బయటికి వెళ్ళగొట్టి అక్కడున్నటువంటి అటవీ సంపద, ఖనిజ సంపదలు కేవలం కార్పొరేట్ వర్గాలకు కట్టబెట్టడానికి కావాల్సిన ప్రయత్నంలో భాగంగా వారిపైన నక్సలైట్, అర్బన్ నక్సలైట్ అని ముద్ర వేసి ప్రశ్నించే ప్రతి గొంతుకను ఈరోజు నాశనం చేయడానికి భారతీయ జనతా పార్టీ అమిత్ షా, నరేంద్ర మోడీ గారి రూపంలో ప్రయత్నం చేస్తున్న తరుణంలో మావోయిస్టులు, ఆ మావోయిస్టులు కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం. మీ త్యాగాలు అనన్య సామాన్యమైనటువంటిది. మీరు ప్రాణాలు ప్రాయంగా
అర్పిస్తా ఉన్నారు. మీ ప్రాణాలు వృధా పోకూడదు, మీ గొంతుకలు వేస్ట్ కాకూడదు, మీ మెదళ్ళు ఊరికి అడవుల్లో పోయి ప్రాణాలు అర్పించి మన యొక్క ప్రాణాలు నిరుపయోగంగా మారడానికి వీలు లేదు. కాబట్టి ఈ రోజునటువంటి ఈ ఫ్యాసిస్ట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం గట్టిగా నిలబడి ఈ దేశంలో మంచి ఉద్యమాలు నిర్మించి ఒక విశాలమైనటువంటి ఒక కమ్యూనిస్ట్ ఉద్యమాన్ని నిర్మిద్దాం. బయటికి రండి, వాళ్లకు ప్రాణాలు అర్పించద్దని చెప్పి సోదరులందరికీ కూడా మావోయిస్టులకు కూడా పిలిపిస్తున్నాం. At that same time Narendra Modi గారికి, అమిత్ షా గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మావోయిస్టులు అంటే వాళ్ళు సంఘ విద్రోహ శక్తులు కాదు, మావోయిస్టులు అంటే అరాచకవాదులు కాదు, మావోయిస్టులు అంటే సిద్ధాంతం లేకుండా ఉండే వాళ్ళు కాదు. వాళ్ళ ఆస్తుల కోసమో, ఐశ్వర్యాల కోసమో, అడవులను కొల్లగొట్టడమో, భూములు ఆక్రమించడానికో చేస్తున్నటువంటి పోరాటం కాదు. ఈ దేశ ఆర్థిక, రాజకీయ, సాంఘిక సమస్యగా అది గుర్తించారు కాబట్టి ఆ గుర్తింపు కోసం వారు పోరాటం చేస్తున్నారు. అలాంటి దాన్ని చర్చల ద్వారా పరిష్కరించాలి తప్ప మీరు 2026 మార్చి నాటికి మొత్తం వాళ్ళందరినీ హతమారుస్తామనేటువంటి ఒక దుర్మార్గకరమైన ప్రయత్నం చేయడం భావ్యం కాదని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మేము భావిస్తా ఉన్నాం. అలాంటి పిలుపుకు సిపిఐ ఢిల్లీ నుంచి గల్లీ వరకు కట్టుబడింది. మొన్నటే జరిగినటువంటి చండీగఢ్ మహాసభలో కూడా అలాంటి తీర్మానాన్ని కూడా పాస్ చేశాం. మరి అలాంటి వాటి కోసం కూడా మనం పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. కమ్యూనిస్టులు కలవాలి, హ్యూమనిస్టులు కలవాలి, అంబేద్కరిస్టులు కలవాలి, మార్క్సిస్టులు కలవాలి, మానవతావాదులు ఎవరెవరు ఎక్కడెక్కడున్నా కూడా వాళ్ళందరూ ఐక్యం కావడం ద్వారానే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం మతాల మధ్య, కులాల మధ్య, జాతుల మధ్య వైరాన్ని సృష్టించి ఈరోజు ప్రజల మధ్య ఒక అనైక్యతను తీసుకొని వచ్చి భారత రాజ్యాంగాన్ని విచ్ఛిన్నం చేయడానికి కావాల్సినటువంటి పద్ధతుల్లో ప్రయత్నం చేస్తున్నటువంటి తరుణంలో ఒకవైపున భారత రాజ్యాంగాన్ని కాపాడుకుంటూనే భారత రాజ్యాంగంలో చెప్పినటువంటి అంశాలకు, పీఠికలో పేర్కొన్నటువంటి అంశాలకు కట్టుబడితేనే ఈ దేశ లౌకిక రాజ్య పునాదులను కాపాడడానికి కమ్యూనిస్టులుగా, కమ్యూనిస్ట్ పార్టీ అభిమానులుగా మనందరం కలిసి ఐక్యంగా మన గొంతుకలు వినిపించాల్సినటువంటి, మన ఆలోచనలు పంచాల్సినటువంటి, మన భావజాలాన్ని వెదజల్లాల్సినటువంటి నూతన ఇత్తనాలను భూమిలో నాటాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉంది. అందుకనే ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు, సోదరీమణులు, మీరు ఎవరు ఎక్కడ ఏ పద్ధతుల్లో, ఏ కార్మిక సంఘాల్లో, ఏ విద్యార్థి, ఏ యువజన, ఏ ఉపాధ్యాయ సంఘాల్లో, ఎక్కడ ఏ రంగంలో మీరు పనిచేస్తా ఉన్నా మీ ఆలోచనలకు పదును పెట్టాలి. కమ్యూనిస్టు పార్టీలు బలహీనపడ్డాయి, బలహీనపడ్డాయి, బలహీనపడ్డాయి అనేటువంటి భావజాలాన్ని పెంచి పోషిస్తున్న ఈ యొక్క బూర్జువా సమాజం యొక్క అవలక్షణాలను, వాటి యొక్క దుష్ప్రచారాన్ని తిప్పి కొట్టాలంటే ఇలాంటి మేధస్సు కలిగినటువంటి, చైతన్యం కలిగినటువంటి ఆలోచన పనులు మీ యొక్క మెదళ్లకు పదును పెట్టాలి. మన మెదళ్ళు 1 2 2 వేలై వేలు లక్షలై ఆ మెదళ్ళు పనిచేసినప్పుడే అలాంటి భావజాలాన్ని తిప్పి కొట్టడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, నేను రాష్ట్ర పార్టీ కార్యదర్శిగా ఎన్నికైన తర్వాత ఇంతమంది ఇన్ని రకాలుగా మీ అభిమానాన్ని చూరగొన్నందుకు మళ్ళొకసారి మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ అభిమానం చివరి వరకు నేను బాధ్యతల్లో ఉన్నంత వరకు కూడా ఈ పద్ధతిలోనే కొనసాగాలని చెప్పి మీకు మళ్ళా ఒకసారి విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడ ఏ పద్ధతుల్లో ఏమి కోల్పోతానని చెప్పేసి కుర్చీలో అయితే కూర్చున్నాను, కానీ కుర్చీలో కూర్చున్న తర్వాత కుర్చీ పదిలంగా ఉంది అంటే పదిలంగా అంటే ఏరే వాళ్ళు లాగేస్తారని కాదు దాని అర్థం. ఈ కుర్చీ ఇట్లే ఉంది, ఏం నొప్పి లేకుండా ఉంది, అన్ని రకాల బాగుంది అనడానికి ఏమీ లేదు. అన్ని రకాల బయట ప్రపంచం అంతా కూడా అనుకూలమైనటువంటి ప్రపంచం లేదు, అననుకూలమైనటువంటి రాజకీయ వాతావరణంలో ఒకవైపున కార్పొరేట్ శక్తులు, రైట్ కమ్ కార్పొరేట్ శక్తులు విజృంభించి పనిచేస్తున్న తరుణంలో రాజకీయ ఆర్థిక అవినీతి కంటే రాజకీయ అవినీతి నేరగాళ్లు పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఒక కమ్యూనిస్టు పార్టీగా నిలబడ్డానికి మీరందరూ కూడా అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించాలని చెప్పి, ఆ సహాయం మాట సహాయం కావచ్చు, మరొక సహాయం కావచ్చు. మరొక సహాయం అంటే మీకు తెలియనిదేమి కాదు. మిగతా పార్టీలు నడవడానికి సారా కాంట్రాక్టర్లు వస్తారు, ఆ పార్టీలు నడవడానికి ఎర్రచందన కాంట్రాక్టర్లు వస్తారు, వాళ్ళు కొల్లగొట్టడానికి భూములు వస్తాయి, వాళ్ళు కొల్లగొట్టడానికి కాంట్రాక్టర్లు రకరకాల పద్ధతులు వస్తాయి. కానీ కమ్యూనిస్టు పార్టీ శ్రమజీవుల యొక్క చెమట చుక్కలతోనే ఆ పార్టీ పునాదులు బలపడాలి తప్ప వేరొకటి కాదు. ఆ శ్రమజీవుల యొక్క చెమట చుక్కలు ఎన్ని రకాలుగా పార్టీకి వెచ్చిస్తారో అప్పుడు ఎర్రజెండా సమున్నతంగా ఇంకొకరి దగ్గరికి పోయి దేహి అని చెప్పి అడగడానికి వీలు లేకుండా మన పార్టీని మనమే పోషించుకునే పద్ధతిలో, మన లక్ష్యాలు మనమే సాధించుకునే పద్ధతిలో, ఈ లక్ష్యం మరింత బలపడే పద్ధతిలో మన ప్రయాణం కొనసాగించాలని చెప్పి మీకందరికీ హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, మీ శాలువాలు, మీ దండలు, మీ బొకేలు, అదేవిధంగా మీరు పెట్టిన ఖర్చు, బయట ఫ్లెక్సీలు, అలాంటి లెక్క ఏదో ఇస్తే, కడప జిల్లా బాధ్యతలో చెప్తున్నా, అలాంటి లెక్క ఏదో ఇస్తే అది పార్టీకి ఉపయోగపడుతుందని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చి నన్ను ఆహ్వానించి ఇంతమంది పెద్దలు ఈ వేదిక పైన చేరి, ఇంతమంది ఉద్యమ కార్యకర్తలు, నాయకులు, వివిధ పార్టీల వాళ్ళు ఇక్కడికి చేరి నా కోసం నేను వస్తున్నా అని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా నేనుంటే పెద్దలు తులసిరెడ్డి గారు సమయం కేటాయించి, ఆయన కేటాయించడం ఇక్కడే కాదు, నేను ఎన్నికైన 2 గంటలోనే నాకు ఫస్ట్ ఫోను కడప జిల్లా నుంచి పెద్దలు తులసిరెడ్డి గారి దగ్గర నుంచే ఫోన్ వచ్చిందంటే మీరు ఆలోచన చేయండి. అట్లా వెన్నంటి ప్రోత్సహిస్తున్నటువంటి పెద్దలందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ.
నాకు ఒక నాయకుడు పెట్టాడు, నా పాత మిత్రుడు కామ్రేడ్ హనీఫ్ అని చెప్పి కొండారెడ్డి. అదేవిధంగా వైవి యూనివర్సిటీలో నీవు పోరాటం చేస్తే నీ పోరాటం ద్వారా మేము ఇన్ని వేల మందికి మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు మిగిలాయని చెప్పి పంపించారు. అదే మనకు మిగిలేది చివరికి ఆ యొక్క ఆనందం, ఆ యొక్క కృతజ్ఞత, ఆ మీరు చేసినటువంటి పోరాటం మూలంగా ఇన్ని కుటుంబాలు బాగుపడ్డాయని చెప్పేటువంటిది అదొక్కటే మనకు మిగులుతుంది. దానికోసమే కమ్యూనిస్టు పార్టీలో ఇన్ని సంవత్సరాల కాలంగా పనిచేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మరింత పెద్ద పదవులకు ఎదగాలని చెప్పి పెద్దలంతా ఆశించారు. కానీ ఈ పదవిని గట్టిగా పదిలంగా ప్రజల పార్టీగా మార్చేంత వరకు ఈ రాష్ట్రంలో గట్టిగా పనిచేయడానికి అన్ని రకాల ఏ విధంగా వీలైతే ఆ విధంగా మీ సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.